జగనన్న, నా పేరు గొల్తి బాలచంద్ర అన్న. నా గొల్తి బాలచంద్ర అన్న నా పేరు.
జై జగన్.
జై శ్రీరామ్. హలో, జై శ్రీరామ్, జై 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 జగన్ అన్న. అన్న, నేను గుంటూరు జిల్లా తెనాలి మండలం గీతాంజలి తాలూకా హస్బెండ్ని. నా ఇద్దరు పిల్లలు. మీరు చేసిన సహాయం నేను ఎప్పటికీ మర్చిపోలేను. మేము చేసిన సహాయానికి ఎప్పటికీ మర్చిపోలేను. మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలి. మనసు ఎంత గాయమైనా, దేహానికి ఎంత గాయమైనా, మనసుకి ఎంత గాయమైనా చిరునవ్వుతో బతకాలని మిమ్మల్ని చూసి నేర్చుకుంటున్నాము. ఇంత దాకా తీసుకొచ్చిన మా భార్గవ్ అన్నకి కృతజ్ఞతలు. ఇంకా నా పిల్లలకి కాస్త అండదండగా ఉండాలని కోరుకుంటున్నాను. తప్పకుండా మీరు మాకు సహాయం చేశారు, చాలా పెద్ద సహాయం చేశారు. ఇంకా అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగన్, నెక్స్ట్ సీఎం మీరే సార్. నమస్కారం అండి.
అమ్మా, ఇక్కడ ఫ్రంట్ లో పింక్ Dress ఉన్నారమ్మా.
Thank you.
చెప్పండి సార్.
ప్రసాద్ కదా, ప్రసాద్ కదా పేరు, ఏం పేరు?
సార్ గొల్తి బాలచందర్ సార్.
అన్న, బాలచందర్ అన్న,
బాలచందర్. Thank you Balachander.
Balachandra అన్న.
అన్ని రకాలుగా నీ కుటుంబానికి 100% తోడుగా ఉండే కార్యక్రమం ఎప్పటికే జరుగుతుంది బాల.
సంతోష్
కీప్ ఎప్పుడు మనసులో పెట్టుకో, అన్ని రకాలుగా ఉంది.
ధన్యవాదాలు సార్. పాదం జై
భార్గవ్ కూడా వెరీ క్లియర్గా కూడా చెప్పినాను, అన్ని రకాలుగా హ్యాండ్ హోల్డింగ్ చేస్తాను.
తప్ప ఒక్కసారి పిల్లలు ఒక్క మాట.
జై జగన్. మాయా. జై జగన్. జై జగన్. అన్న,
అటు సైడ్ ఇవ్వండి మైక్ ప్లీజ్.
అన్న, నా పేరు.